నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi nine. ఈరోజు మనము బ్యాక్ పెయిన్ గురించి తెలుసుకుందామండి. ఈ బ్యాక్ పెయిన్ అనేది ఏంటంటే మనకి నార్మల్ పదం అయిపోయింది ఇప్పుడు డైలీ రొటీన్లో. చిన్న పిల్లలనే కాదు, స్కూల్కి వెళ్ళే పిల్లలనే కాదు, పెద్దవాళ్ళనే కాదు, దానిలో ఏజ్ డిఫరెన్స్ ఏం లేదు ఇప్పుడు బ్యాక్ పెయిన్కి. కానీ మనకి బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అనే దానిపైన మనం కాన్సన్ట్రేట్ చాలా బాగా చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళకి వైటమిన్ డెఫిషియన్సీ అయి ఉండొచ్చు, లేదా స్కూల్ బ్యాగ్స్ మోసి ఆ వెయిట్ వల్ల అయినా అయి ఉండొచ్చు. అవి మనం కన్సిడర్ చేసుకోవాలి ఎలా వస్తుంది ఏంటి అని. అదే మిడిల్ ఏజ్ కానీ యంగ్ ఏజ్ యంగ్ పీపుల్లో అనుకున్నాం అనుకోండి, ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందండి చాలా మందిలో. ఎందుకంటే వాళ్ళ డైటిక్ హ్యాబిట్స్ వల్ల కాన్స్టిపేషన్ అనేది కామన్ థింగ్. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఆ ఫుడ్ తీసుకోకపోవడము, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, దానివల్ల ఏంటంటే వాళ్ళు మోషన్ అనేది కరెక్ట్గా రోజు వెళ్ళ వెళ్ళరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ మోషన్ ఎప్పుడైతే మనము ముక్కి వెళ్తామో, స్ట్రైనర్స్గా వెళ్తామో, అప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఈ పద్ధతి అలానే కొన్ని నెలల పాటు సాగుతూ ఉంటే అది కూడా లో బ్యాక్ ఏక్ కింద మనం పరిగణించవచ్చు. ఆ లో బ్యాక్ ఏక్ అలా కూడా వస్తుంది. అండ్ then కొంతమంది ఏంటంటే లాంగ్ ట్రావెలర్స్, ఎప్పుడు బండి బైకుల పైన వెళ్ళడము, స్పీడ్ బ్రేకర్స్ పైన ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడము, అలా ఉన్న వాళ్ళలో కూడా ఏంటంటే ఈ బ్యాక్ పెయిన్ అనేది మనం చూస్తుంటాము. లాంగ్ స్టాండింగ్ జర్నీస్ చేసేవాళ్ళు అంటే కిలో రోజుకి ఒక నూట నూట యాభై నూట ఇరవై కిలోమీటర్లు కానీ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా మనం వెహికల్లో వెళ్ళడం, అలాంటి వాళ్ళల్లో కూడా మనం ఈ ప్రాబ్లం చూస్తుంటాము. అండ్ then ఇంకా ఓల్డ్ పీపుల్, పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళలో ఏంటంటే డీజనరేటివ్ చేంజెస్ అండి. సర్వైకల్ నుంచి కానీ లంబాల్లో కూడా మనం ఏదైతే మన స్పైన్ ఉందో ఆ డిఫార్మేషన్ చూస్తాము, డిస్క్ బల్జెస్ చూస్తాము, డిస్క్ ప్రొలాప్స్ చూస్తుంటాము. ఇలాంటి కేసెస్లో కూడా మనకి బ్యాక్ పెయిన్ అనేది మనం కామన్గా చూస్తుంటాము. ఇలాంటి వాటిలో ఏంటంటే మన ఆయుర్వేద పద్ధతిలో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనము పంచకర్మను ఇంప్లిమెంట్ చేస్తాము. అలానే ఇంటర్నల్ మెడికేషన్ ఏదైతే మనకి ఆ డిస్క్ బల్జ్ ఉందో, ఆ డిస్క్ ప్రొలాప్స్ ఉందో, వాటికి మనం ఏంటంటే సరైన ఘృతాల రూపంలోను, గుటికల రూపంలోను, వటి వటి కల్పాలతోనూ మనము ఆ మెడిసిన్స్ అనేవి మనం ఇంప్లిమెంట్ చేస్తాం ఇక్కడ. అలా పంచకర్మకి మీరు తీసుకున్నట్లయితే మనం ఏంటంటే స్నేహ స్వేదనము, వస్తి, మీకు నార్మల్గా ఇప్పుడు బ్యాక్ పెయిన్ కాబట్టి కటి వస్తి అనేది మనం చేస్తామండి. ఇలా చేస్తూ ఉంటే ఏంటంటే మీకు ఎక్కడైతే ఆ డిస్క్ బల్జెస్ ఉన్నాయో లేదా నర్వ్ కంప్రెషన్స్ ఉన్నాయో అలా అలాంటివన్నీ కూడా ఏంటంటే ఆ మసాజెస్లో కానీ ఆ థెరపీస్లో కానీ చాలా వరకు మీకు మెరుగుపడుతుంది. అలానే డిఫార్మేటివ్ డీజనరేటివ్ చేంజెస్ ఉన్నా కూడా ఏంటంటే కొంతవరకు మనము నయం చేయగలుగుతామండి. ఎందుకంటే ఫర్దర్గా మీరు ఇంకా వర్సన్ కాకుండా ఉన్న వాటిని మనం ఏంటంటే ఆయుర్వేదం ఉన్నదాన్ని చాలా బాగా మెరుగుపరుస్తుంది. అలా చేసే వాటిల్లోనే కొన్ని ప్రాసెసెస్ మనం పంచకర్మ ద్వారాను ఇంటర్నల్ మెడికేషన్ ద్వారాను తీసుకుంటాము. ఇటువంటి సలహాలు కానీ ఇంకా ఇతర ఇతర ఏదన్నా మీరు చూపించుకోవాలన్నా కూడా మెడినైన్ కన్సల్ట్ అవ్వండి. Thank you.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.